ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. అనగా నారాయణ స్వరూపుడైన శ్రీకృష్ణుడికి, నరోత్తముడైన అర్జునుడికి, వారి లీలలను ప్రకటించే సరస్వతీదేవికి, దానిని రచించిన వ్యాసునికి నమస్కరించి అసుర భావాలను తొలగించి అంతఃకరణ శుద్ధిని కలిగించే మహాభారత గ్రంథ పారాయణకు ప్రేరేపించిన శ్రీకృష్ణ భగవానుడిని ప్రార్థిస్తూ ఈరోజు పారాయణలోనికి వెళదాం. మరి హరే కృష్ణ, అందరికీ నమస్కారం. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా మనం ఈరోజు రెండు వందల అరవై ఒకటవ రోజుకు వచ్చేసాము. ఈరోజు మనము భీమార్జున నకుల సహదేవులు సాత్యకి కృష్ణుడితో సంభాషించుట గురించి తెలుసుకోబోతున్నాము. అద్భుతంగా ఉంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. అప్పుడు భీమసేనుడు, మధుసూదన, కౌరవులు సంధి చేసుకోవడానికి సిద్ధపడే మాటలే వారితో నీవు చెప్పు. యుద్ధం సంగతి చెప్పి వారిని భయభ్రాంతులను చేయకు. దుర్యోధనుడు గొప్ప అసహనశీలుడు, క్రోధి, దూరదర్శి, నిష్ఠూరుడు, ఇతరులను నిందించేవాడు, హింసాప్రియుడు కూడా. వాడు చస్తాడు, కాని తన పంతం వదలడు. శరదృతువు తరువాత గ్రీష్మకాలం రాగా అడవి దావాగ్ని చేత మండిపోయినట్లుగా దుర్యోధనుడి యొక్క క్రోధంతో ఒక రోజున భరతవంశం అంతా బూడిదైపోతుంది. కేశవ, కలి ముదావర్తుడు, జనమేజయుడు, బహుళుడు, వసుడు, అజవిందుడు, రుషర్ధికుడు, అర్కజుడు, దౌతమూలకుడు, హయగ్రీవుడు, వరయుడు, బాహుడు, పురూరవుడు, సహుషుడు, వృషధ్వజుడు, ధారణుడు, విగాహనుడు, శముడు, ఈ పద్దెనిమిది మంది రాజులు తమ సజాతీయులనే, స్నేహితులనే, బంధువర్గాన్నే చంపినటువంటి వారు. ఇప్పుడు మా కురువంశీయులకు సంహార సమయం వచ్చింది. అందుకనే కాలగతిలో కులానికి నిప్పు పెట్టే పాపాత్ముడు దుర్యోధనుడు పుట్టాడు. కాబట్టి నీవు చెప్పేది మధురమైన కోమలమైన మాటలతో ధర్మార్థయుక్తంగా అతనికి హితకరమైనదే చెప్పు. ఇది కూడా దృష్టిలో ఉంచుకో. ఆ మాటలు కూడా ఎక్కువగా అతని మనసుకు అనుకూలంగా ఉండాలి. మేమంతా దుర్యోధనుడికి అణిగి ఉండి ఎంతో వినయంగా అతనిని అనుసరించడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. మా కారణంగా భరతవంశం నశించిపోకూడదు. నీవు కౌరవ సభకు వెళ్ళి వృద్ధుడైన మా పితామహునితో, ఇతర సభాసదులతో, సోదరులు సోదరులు కలుసుకునే విధంగా దుర్యోధనుడు శాంతించే రీతిగానే చేయాలని చెప్పు అన్నాడు. అప్పుడు వైశంపాయనుడు చెబుతున్నాడు మరలా, భీమసేనుడి నోటి వెంట ఎప్పుడూ ఎవరూ వినయం గురించిన మాటలు వినలేదు. అందుకని అతడన్న ఈ మాటలు విని శ్రీకృష్ణుడు నవ్వాడు. భీమసేనుడు ఉత్తేజితుని చేయడం కోసము ఈ రీతిగా అన్నాడు. భీమసేన, నీవు ఇతర సమయాలలో ఈ క్రూర ధృతరాష్ట్ర పుత్రులను ముక్కలు ముక్కలుగా నరకాలి అనే కోరికతో యుద్ధ ప్రశంసయే చేస్తూ ఉండేవాడు కదా. నీవు నీ సోదరుల మధ్య గద ఎత్తి నేను ఈ మాటను ప్రతిజ్ఞ చేసి చెబుతున్నాను, ఇందులో ఏమాత్రం తేడా రాదు. యుద్ధరంగంలో ఎదురుపడినప్పుడు ఈ గదతోనే నేను ద్వేషదూషితుడైన దుర్యోధనుడిని వధిస్తాను అని ప్రతిజ్ఞ కూడా చేశావు, జ్ఞాపకముందా? కానీ ఇప్పుడు యుద్ధం ఆసన్నమయ్యేసరికి యుద్ధం కోసం ఉరకలు వేసే అనేక ఇతర యోధులు డీలా పడిపోయినట్లుగా నీవు కూడా యుద్ధానికి భయపడుతున్నట్లున్నావు. ఇది చాలా విచారించవలసిన విషయము. నపుంసకులలాగా ఇప్పుడు నీలో పౌరుషం ఏమీ కనబడడం లేదు. కాబట్టి ఓ భరతనందన, నీవు నీ వంశము పుట్టుక కర్మలను దృష్టిలో పెట్టుకుని ఉండు. అనవసరంగా ఏ విధమైన విషాదాన్ని పొందకు. క్షత్రియోచితమైన నీ కర్మ మీద నీవు నిలబడు. నీ మనసులో ఇప్పుడు బంధువధ కాగలదనే కారణంగా యుద్ధం గురించి పుట్టిన చిత్త వైకల్యం ఉందే, అది నీకు తగినది కాదు. ఎందుకంటే క్షత్రియుడు పౌరుషం ద్వారా పొందలేని దానిని తన కర్మలతో కూడా పొందలేడు అన్నాడు. అప్పుడు భీమసేనుడు, వాసుదేవా, నేను చేయాలనుకున్నది వేరు, నీవు వేరేగా అనుకుంటున్నావు. నా బలపరాక్రమాలు ఇతరుల పరాక్రమంతో సాటి వచ్చేవి కావు. ఎవరి నోటితో వారే తమ గొప్పలు చెప్పుకోవడము సత్పురుషుల దృష్టిలో మంచిది కాదు. కానీ నీవు నా పౌరుషాన్ని నిందిస్తున్నావు కాబట్టి నా బలాన్ని నేను చెప్పుకోవలసి వస్తుంది. ఇనుప గుదియల్లా ఉన్న నా ఈ భుజదండాలను చూడు. వాటి మధ్య పడి ప్రాణాలతో బయటపడిన వారెవరినీ నేను చూడలేదు. నాతో తలపడిన వానిని ఇంద్రుడు కూడా రక్షించలేడు. పాండవులపై దాడి చేయడానికి సన్నద్ధులైన ఈ యుద్ధోత్సాహం కల క్షత్రియులందరినీ నేల మీద పడగొట్టి వారిని నలిపి పోగు పెడతాను. నేను నేను రాజులను ఏ విధంగా జయించి వశం చేసుకున్నానో అది నీవు మరచిపోయావా ఏమిటి? ఈ సమస్త ప్రపంచం నా మీద కోపించి విరుచుకుపడినా సరే నాకు భయం లేదు. శాంతి గురించి నేను చెప్పిన మాటలు కేవలం నా సౌహార్దాన్ని సూచిస్తాయి. నేను దయకు లోనై అన్ని రకాల బాధలను సహిస్తున్నాను. కనుకనే భరతవంశము నాశనం కాకూడదని కోరుకుంటున్నాను అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, ఓ భీమసేన, నేను కూడా నీ ఉద్దేశం తెలుసుకోవాలనే ప్రేమతోనే ఈ మాటలన్నాను. నా తెలివిని ప్రదర్శించడానికి కానీ క్రోధంతో కానీ అలా అనలేదు. నేను నీ గొప్పతనాన్ని పరాక్రమాన్ని బాగా ఎరుగుదును కనుకనే నిన్ను అవమానించలేదు. రేపు నేను ధృతరాష్ట్రుడి వద్దకు వెళ్ళి మీ ప్రయోజనాన్ని కాపాడుతూనే సంధి కోసం ప్రయత్నిస్తాను. వారు సంధి చేసుకుంటే నాకు చిరస్థాయిగా కీర్తి దక్కుతుంది, మీ పని నెరవేరుతుంది, వారికి అతిపెద్ద ఉపకారము అవుతుంది. వారు గర్వంతో నా మాటలు వినకపోతే యుద్ధం లాంటి భయంకర కృత్యం చేయవలసి వస్తుంది.
భీమసేన, ఈ యుద్ధం యొక్క సమస్త భారము నీ మీదే ఉంది. లేకపోతే అర్జునుడు ఈ భారాన్ని మోయవలసి ఉంటుంది. మిగతా అందరూ నీ ఆజ్ఞకు లోబడి ఉంటారు. యుద్ధం జరిగితే నేను అర్జునుడికి సారథిని అవుతాను. అర్జునుడి కోరిక కూడా ఇదే. కాబట్టి నేను యుద్ధం చేయాలనుకోవడం లేదు అని మాత్రం అనుకోను. అందుకే నీవు పిరికివాడిలా మాట్లాడితే నాకు నీ ఆలోచన గురించి సందేహం కలిగి అలా మాట్లాడి నీ పౌరుషాన్ని రెచ్చగొట్టాను అని వివరించాడు. అప్పుడు అర్జునుడు, శ్రీకృష్ణ, చెప్పవలసినదేదో యుధిష్ఠిరుడే చెప్పాడు. కానీ నీ మాటలు వింటే ధృతరాష్ట్రునికి లోభమోహాల కారణంగా సంధి సహజంగా జరగదని నీవు అనుకుంటున్నట్లు నాకు తోస్తోంది. కానీ ఏదైనా పని సరి అయిన రీతిలో చేస్తే అది ఫలించి తీరుతుంది. కాబట్టి శత్రువంశాలలో కాబట్టి శత్రువులతో సంధి కుదిరేలాగా చెయ్యి, లేదా నీకు ఎలా ఇష్టమైతే అలా చేయి. నీవు ఏది ఆలోచిస్తావో అదే మాకు శిరోధార్యం. కానీ ధర్మరాజు వద్దనున్న సంపదను చూసి అతడు ఓర్వలేకపోయాడు. కపటద్యూతం వంటి కుటిల ఉపాయాలతో రాజ్య సంపదను హరించాడు. ఆ దుష్టాత్ముడైన దుర్యోధనుడు పుత్ర పౌత్ర బంధు సహితంగా మృత్యుముఖంలోకి పంపదగినవాడు కాడా ఏమిటి? ఆ పాపాత్ములు ద్రౌపదిని సభా మధ్యంలో ఎలా అవమానించి దుఃఖపెట్టాడో నీకు తెలుసు. మేము దానిని కూడా సహించాము. కానీ ఆ దుర్యోధనుడే ఇప్పుడు పాండవులతో మంచిగా ప్రవర్తించగలడు అనే విషయమై నాకు అర్థం కానిది. ఊషర క్షేత్రంలో నాటిన విత్తనము మొలకెత్తగలదని ఆశించగలమా? కాబట్టి మీకు ఉచితమనిపించి పాండవులకు మేలు కలిగించే పనినే నీవు త్వరగా ఆరంభించు. ఆ ఇక ముందు మేము ఏమి చేయాలో అది కూడా మీరే చెప్పండి అన్నాడు. శ్రీకృష్ణుడు, మహాబాహు అర్జున, నీవు చెప్పినది బాగానే ఉంది. కౌరవులకు పాండవులకు ఏది హితమో అదే నేను చేస్తాను. కానీ ప్రారబ్ధాన్ని మార్చడం మాత్రం నా వశంలో ఉన్న విషయం కాదు. దురాత్ముడైన దుర్యోధనుడు ధర్మానికి ఇహానికి కూడా తిలాంజలులిచ్చి స్వేచ్ఛాచారి అయ్యాడు. ఇటువంటి పనులు చేస్తున్న అతనికి పశ్చాత్తాపం కూడా లేదు. పైగా అతనికి సలహా ఇస్తున్న శకుని, కర్ణ దుశ్శాసనులు కూడా అతని పాపపూరితమైన కుత్సిత బుద్ధినే పెంచుతున్నారు. కాబట్టి అర్ధరాజ్యాన్ని ఇచ్చి అతడు శాంతంగా ఉండలేడు. అతనికి కుటుంబంతో సహా నాశనమయ్యాకనే శాంతి లభిస్తుంది. ఆ అర్జున, నీకు దుర్యోధనుడి మనస్సు, నా ఉద్దేశం కూడా తెలిసిందే కదా. ఇక తెలియని వాడిలా ఎందుకు నన్ను సందేహిస్తున్నావు? భూభారం తగ్గించడానికే దేవతలు భూమిపై అవతరించారు. ఈ దివ్య విధానం కూడా నీకు తెలిసినదే. వారితో సంధి ఎలా కుదురుతుందో ఇక నీవే చెప్పు. అయినప్పటికీ ధర్మరాజు యొక్క ఆజ్ఞను నేను పాటించవలసిందే అన్నాడు. ఆపై నకులుడు, మాధవ, ధర్మరాజు నీకు ఎన్నో విషయాలు చెప్పాడు. అవన్నీ నీవు విన్నావు. భీమసేనుడు కూడా సంధి చేయమని చెప్పి తిరిగి తన బాహుబలం గురించి కూడా మీకు తెలియజేశాడు. అలాగే అర్జునుడు చెప్పింది కూడా మీరు విన్నారు. తన ఉద్దేశం కూడా అతడు ఎన్నోసార్లు మీకు చెప్పాడు. కాబట్టి పురుషోత్తమ, ఈ మాటలన్నీ వదిలిపెట్టి మీరు శత్రువుల ఆలోచనలను తెలుసుకుని ఏది చేస్తే ఉచితం అనుకుంటారో అదే చెయ్యండి. శ్రీకృష్ణ, చూస్తున్నాం కదా, వనవాస అజ్ఞాతవాసాలు చేసేటప్పుడు మా ఆలోచనలు వేరుగా ఉన్నాయి, ఇప్పుడు వేరుగా ఉన్నాయి.
రాజ్యాన్ని పొందడానికి ఇప్పుడున్నంత అనురాగము అరణ్యవాస సమయంలో లేదు. మీరు కౌరవ సభకు వెళ్లి ముందుగా సంధి గురించే మాటలాడండి. ఆ తరువాత యుద్ధం గురించి బెదిరించవచ్చును. మందబుద్ధి అయిన దుర్యోధనుడికి వ్యధ కలగకుండా ఉండేలా మాట్లాడండి. ఆలోచించి చూస్తే రణరంగంలో యుధిష్ఠిరునికి, భీమార్జునులను, సహదేవుడిని, మమ్మల్ని, బలరాముల వారిని, సాత్యకిని, విరాటుడిని, ఉత్తరుడిని, ద్రుపదుడిని, దృష్టద్యుమ్నుడిని, కాశీరాజును, చేదిరాజును, దృష్టకేతువును నన్ను ఎదిరించి నిలవగల వాడెవడున్నాడు? మీరు చెప్పాక కౌరవులకు మేలు ఎందులో ఉందో విదురుడు, భీష్ముడు, ద్రోణుడు, బాహ్లికుడు తెలుసుకోగలరు. ఆపై వారు ధృతరాష్ట్రునికి, పాపి అయిన దుర్యోధనుడికి, అతని మంత్రులకు నచ్చజెప్పగలరు అన్నాడు. అనంతరం సహదేవుడు, మహారాజు చెప్పిన సనాతన ధర్మమే కాని మీరు యుద్ధమే జరిగేలా ప్రయత్నించండి. కౌరవులు సంధినే కోరుకున్నా గాని వారితో యుద్ధం జరిగే మార్గమే తెరుచుకుని ఉండేలా చేయండి. శ్రీకృష్ణ, సభలో ద్రౌపదికి పట్టిన దుర్గతి చూశాక దుర్యోధనుడిపై నాకు కలిగిన కోపము అతని ప్రాణాలు తీయకుండా ఎలా శాంతిస్తుంది అన్నాడు. అప్పుడు సాత్యకి, మహాబాహు, బుద్ధిమంతుడైన సహదేవుడు చక్కగా చెప్పాడు. నా కోపము అతని కోపము దుర్యోధనుడి వద్ద జరిగాకనే చల్లారుతుంది. వీరవరుడైన సహదేవుడు చెప్పినదే నిజానికి యోధులందరికీ ఉద్దేశం కూడా అన్నాడు. సాత్యకి ఇలా అనగానే అక్కడ కూర్చున్న యోధులందరూ పెద్దగా సింహనాదాలు చేయసాగారు. ఆ యుద్ధోత్సాహం గల వీరులందరూ బాగుంది బాగుంది అంటూ సాత్యకికి సంతోషం కలిగిస్తూ అన్ని విధాలా అతనికే తమ మద్దతును ప్రకటించారు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము ద్రౌపది శ్రీకృష్ణుడితో మాట్లాడుట, శ్రీకృష్ణుడు హస్తినకు బయలుదేరుట గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.